హాయ్ అండి, నమస్తే. Welcome back to Rythu kutumbam. ఈరోజు మన రైతు కుటుంబంలో అన్నంలోకి అలానే దోశల్లోకి చాలా చాలా రుచిగా ఉండే మామిడికాయ పప్పు. ఇది ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేస్తారు ఈ మామిడికాయ పప్పుని. ఈ టిప్స్ పాటిస్తూ చేస్తే మామిడికాయ పప్పు అనేది సూపర్గా ఉండిద్ది. ఇప్పుడు మరి ఎలా చేయాలో చూద్దాం రండి. ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు మాత్రం సబ్స్క్రైబ్ చేసేసుకోండి, పక్కన ఉన్న బెల్ బటన్ కూడా నొక్కేయండి. ఇప్పుడు పప్పు ఎలా చేసుకోవాలో చూద్దాం. మామిడికాయ పప్పు ఫస్ట్ కందిపప్పు ఇలా నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఒక టూ టైమ్స్ క్లీన్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. కందిపప్పు ఒక గ్లాస్ అయితే తీసేసుకున్నాను. ఒక గిద్ద ఒక టీ గ్లాస్ పప్పు అయితే ఇంట్లో నలుగురికి వస్తే ఇట్లా కడుక్కుని పక్కన పెట్టేసుకున్నాను. అలానే కందిపప్పులో మునిగేంత వరకు నీళ్ళు పోసుకొని కందిపప్పు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు నానబెట్టుకుంటే మనకి పప్పు బాగా ఉడుకుతుంది మెత్తగా. సో అలా నానబెట్టేసుకుని ఈలోపు ముక్కలు కట్ చేసుకున్నాం. మామిడికాయ మామిడికాయ ఒక పచ్చి మామిడికాయ తీసేసుకుని ఈ విధంగా ముక్కలు కట్ చేసుకోండి వీడియోలో చూపిస్తున్న విధంగా. మీకు పులుపు దనాన్ని బట్టి మామిడికాయ అడ్జస్ట్ చేసుకుని వేసుకోవాలి. పులుపు బాగుంటే ఒక మామిడికాయ కూడా పట్టదండి, హాఫ్ మామిడికాయ అయితే సరిపోతుంది. సో ఈ విధంగా ముక్కలు కట్ చేసుకుని ఈ పప్పులోకి వేసేసుకోండి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి ఒక ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు పప్పుని బాగా ఉడికించుకోండి. మనకి పప్పు మెత్తగా ఉడకాలంటే ఫస్ట్ పప్పు అనేది పదిహేను నిమిషాల పాటు పప్పు అనేది నానబెట్టుకుంటే బాగా ఉడుకుతుంది. ఇది మాత్రం స్కిప్ చేయొద్దు, ఇలా గుర్తుపెట్టుకొని చేయండి. పదిహేను నిమిషాలు పప్పు అనేది నానబెట్టుకుంటే తర్వాత మనం పప్పుని స్టవ్ మీద పెట్టేసుకుంటే పప్పు అనేది మనకి బాగా ఉడుకుతుంది. సో నానబెట్టేసిన పప్పుని ఒక త్రీ ఫోర్ విజిల్స్ మీడియం ఫ్లేమ్లో రానివ్వండి. విజిల్స్ ఆవిరి వచ్చినాక స్టవ్ ఆఫ్ చేసేసి ఆవిరిపోయినాక కుక్కర్ మూత ఆవిరిపోయినాక తీసి చూస్తే పప్పు అనేది ఈ విధంగా ఉడికింది. ఇప్పుడు అందులో నీళ్లు వంచేసుకుని ఇలా నీళ్ళు వంచేసుకున్నాము. నీళ్ళు వంచేసుకుని ఇప్పుడు మీ టేస్ట్ తగ్గట్టు సాల్ట్, రుచికి తగ్గట్టు ఉప్పు, అలానే చిటికెడు పసుపు పసుపు కూడా వేసేసుకుని రుచికి తగ్గట్టు కారం, మనం పచ్చిమిర్చి కూడా వేయలేదు, సో కారం కొంచెం ఎక్కువే వేసుకోండి. పచ్చిమిర్చి వేసినట్టయితే కొంచెం తగ్గించి వేసుకోండి. ఈ విధంగా కారం కూడా యాడ్ చేసి పప్పు గుత్తితో బాగా మెత్తగా ఈ విధంగా మెదుపుకోండి. చక్కగా మెదిగిపోతుంది పప్పు మెత్తగా. ఇప్పుడు మనం పప్పుకి తాలింపు పెట్టేసుకుందాం. స్టవ్ మీద గిన్నె పెట్టేసి అందులో ఆయిల్ వేసేయండి. ఒక రెండు గంటల ఆయిల్ వేసి ఎండుమిర్చి ఎండుమిర్చి బాగా వేగినాక ఉల్లిపాయలు, అలానే చిన్నుల్లిపాయలు చిన్నుల్లిపాయ ఒక నాలుగైదు వేసుకోండి. ఉల్లిపాయ ఒకటైతే సరిపోతుంది. ఒక ఉల్లిపాయ, చిన్నుల్లిపాయలు, అలానే తాలింపు గింజలు, జీలకర్ర ఇవన్నీ వేసి ఈ విధంగా గెంటితో బాగా ఫ్రై చేయండి. ఇవన్నీ బాగా ఫ్రై అయినాక మాత్రమే మనం పప్పు అనేది యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కరివేపాకు కూడా వేసేసుకున్నాము. వేసేసుకుని తాలింపు మాడకుండా మధ్య మధ్యలో కలిదిప్పుతూ ఉండండి. ఈ విధంగా తాలింపు అనేది మనకి బాగా వేగాలి. తాలింపు ఎంత బాగా వేగితే మనకి పప్పు కూడా అంత టేస్టీ ఉంటుంది. ఈ విధంగా మనం ఇప్పుడు తాలింపులోకి మెదుపుకున్న పప్పును కూడా యాడ్ చేసేసుకుంటున్నాము. ఈ విధంగా యాడ్ చేసుకుని ఒకవేళ మీకు కుక్కర్లో కొంచెం పప్పు కానీ అతుక్కుని ఉంటే కొంచెం అందులో వాటర్ పోసేసుకుని ఈ విధంగా ఆ వాటర్ కూడా ఈ పప్పులోకి యాడ్ చేసేసుకోండి. మీడియం ఫ్లేమ్లో తాలింపు వేసేసుకుని ఒక రెండు నిమిషాల పాటు ఉడకనిస్తే సరిపోతుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఇప్పుడు వేడివేడి అన్నంలో మామిడికాయ పప్పు వేసేసుకొని తింటే చాలా బాగుండిద్దండి. పిల్లలు అండ్ పెద్దవాళ్ళు ఎంతో ఇష్టంగా తినేస్తారు. అంతే అండి. వీడియో కనుక నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలానే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలానే ఒక లైక్ కూడా చేయండి. Thank you for watching. ఒకసారి మీరు ఈ మామిడికాయ పప్పుని ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో పెట్టేయండి.